అందరికీ ప్రభునామములు వందనాలు, శుభాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వీడియో మరి చిలకలూరుపేట షాలేం రాజు గారి గురించి నేను వీడియో చేస్తున్నాను. ఆయన గురించి చేయవలసిన అవసరం ఏమీ మాకు లేదు, కానీ ఆయన చెప్పిన త తప్పులపై మేము వ్యతిరేకాన్ని వ్యక్తం చేస్తూ వీడియోలు చేయటం జరుగుతుంది. గతంలో ఒక వీడియో చేశాను, జయశీల్ గారిని తల్లి సర్పం అని, ఆయన ఆత్మీయ పిల్లల్ని పిల్ల సర్పాలు అని సంబోధించినటువంటి ఆ మాటలు మీకు నేను చూపించాను. చాలా దారుణంగా ఒక దైవ సేవకుడి గురించి అలా మాట్లాడాడు. కాబట్టి అతనిపై మేము అతను చేస్తున్న తప్పుడు బాధలపై యుద్ధాన్ని ప్రకటిస్తూ ఇలా కంటిన్యూగా వీడియోలు చేయటానికి ఇష్టపడుతున్నాం. ఇప్పుడు ఆయన ఒక అందంగా ఒక అబద్ధాన్ని అందంగా అలంకరించి చెప్పినటువంటి ఒక సందర్భాన్ని నేను చూసినప్పుడు నాకు చాలా బాధేసింది. అరే ఏంటి ఇంత అబద్ధాన్ని కూడా ఇలా చెప్తారా, కనీసం అది నిజమా అబద్ధం అని ఆలోచించే వివేచన జ్ఞానం కూడా వీళ్ళకి లేదా అని అనిపించింది. వరంగల్లో ఒక దైవ సేవకుడు ఉన్నాడట, ఆయన పేరు చెప్పాడు. ఆయన అనుభవంలో నుంచి ఒక సాక్ష్యం చెప్పాడట. అది దెయ్యం స్టోరీ అనమాట. దెయ్యం ఆయనకి తారసపడ్డట్టు, సైకిల్ మీద వెళ్తుంటే ఆయనకి తారసపడ్డట్టు, ఆయన్ని ఆయనతో పాటు సంభాషించినట్లు, ఆయన సైకిల్ ఎంత దొక్కుతున్నా సైకిల్ ముందుకు వెళ్ళట్ల ఎలా వెళ్ళనట్లు ఇది ఒక స్టోరీని చెప్పాడు. ఇది తన సొంత స్టోరీ కాదు, కానీ ఎవరో దైవ సేవకుడు చెప్పింది తీసుకొచ్చి మనకి తన తన చుట్టూన్న వారందరికీ ప్రజెంట్ చేశాడు దాన్ని. అసలు ఏం చెప్పాడో ఒకసారి ఆయన మాటల్లోనే మనం విందాం, విని మళ్ళీ మాట్లాడుకుందాం. వాక్యానుసారంగా ఉందా లేదా అనేది మాట్లాడుకుందాం.
ఇదేందో దెయ్యాలు ఎప్పుడు కనపడితే ఆడోళ్ళనే కనపడతాయి, నాకు అర్థం కాదు. ఇక ఆమె నిలబడి ఉంది, చాలా చక్కగా ఉందట. ఆ డార్క్లో కూడా ఆమె ఫేస్ క్లియర్గానే బాగా సౌందర్యవంతంగా ఉన్నట్టు ఆమె నిలిచిన తీరు, ఆమె మాట అంతా అర్థమవుతుందట. ఎవరన్నా తోడుంటే వెళదామని ఎదురు చూస్తా ఉన్నాను, ఎట్లనో మీరు వచ్చారు, సంతోషం, నన్ను సైకిల్ ఎక్కించుకొని అక్కడ దాకా నన్ను దించండి అందట. సరే దాందే ఉంది తల్లి, నేను ఎక్కించుకుంటానమ్మా, వెక్కు వెనక కూర్చో అని వెనక ఎక్కించుకొని ఇక తొక్కటం మొదలు పెట్టాడు. ఆమె ఇక అడగటం మొదలు పెడుతుంది, మంచిది, మీరు బైబిల్ బాగానే అంటే కొన్నిసార్లు చదివాను అన్నాడట. ఏం లేదండి, బైబిల్లో నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, మీరు చెప్తారా అని అడిగి. చెప్పమ్మా, దాందే ఉంది, దేవుడు నాకు జ్ఞానం ఇస్తే చెప్తాను అన్నాడు. ఇక బైబిల్ ఆది కాండంలో నుంచి ప్రశ్నలు అడుగుతూ మొదలుపెట్టింది.
దిమ్మ తిరుగుతుంది అని ఆ కూర్చున్న మనిషి, ఆ కూర్చున్న స్త్రీ అడుగుతున్న ప్రశ్నలకి బైబిల్ థియాలజీ చేసినటువంటి వాడు కూడా అర్థం కాని ప్రశ్నలు తీసి అడుగుతుందట. అమ్మ నువ్వు బాగా బైబిల్ చదివినట్టున్నావంటే, ఆ నాదేం చదువులేండి, ఏదో తెలిసి తెలియని జ్ఞానంతో అడుగుతున్నాను అంటుందంట. సైకిల్ తొక్కుతానే ఉన్నాడు, బండి పోతానే ఉంది, చెమటలు కక్కుతున్నాడు. అప్పటికి తొక్కటం మొదలుపెట్టి ముప్పావు గంట అయిపోయింది. వెళ్ళాల్సిన ఊరు రాలా. ఆ అడుగుతున్న వాటికి సమాధానం చెబుతున్నాడు, సైకిల్ తొక్కుతున్నాడు, చెమటలు కారిపోతున్నాయి, ఊరు రాలేదు. ఎట్టుంది ఆయన పని అంటే స్టాండ్ అయ్యి సైకిల్ తొక్కుతున్నట్టుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. స్టాండ్ వేసి సైకిల్ దొక్కితే ఎంత దొక్కినా అక్కడే ఉంటుంది కదా, అట్లుంది. సరే అడుగుతున్నది చెబుతున్నాడు, ఏదో తిప్పలు పడి మొత్తానికి రాజీ పడుతుంది. ఆహా అట్లనా, సరే ఈ ఈ పాయింట్ సంగతి ఏంటి, మొత్తం బైబిల్లోంచి తీసి అడుగుతుంది, వేరే టాపిక్ ఏం లేదు వాళ్ళ మధ్య, బైబిల్ వాక్య సంబంధమైన సంభాషణ. అలా మాట్లాడి మాట్లాడి చివరికి ముప్పావు గంట అయిపోయింది. వాస్తవంగా గట్టిగా దొక్కితే ఇరవై నిమిషాల్లో వచ్చేది, నలభై ఐదు నిమిషాలు దొక్కిందా ఆ ఊరు రాటల్లా. పోనీ తొక్కటం తక్కువ దొక్కుతున్నాడా, బాగా కష్టపడి తొక్కుతున్నాడు సైకిల్. డౌట్ వచ్చింది. వయసు చూస్తే చాలా చిన్నదిలాగుంది, ప్రశ్నలేమో తలబండిన వాళ్ళకి సంబంధించిన ప్రశ్నలు అడుగుతుంది. అది సరే, ఈమె మాట్లాడుతుంటే నాకు దేవుని మీదే సందేహం వచ్చేటట్టు మాట్లాడుతుంది. సరే అది పక్కన పెట్టు, ఇప్పటికి నేను తొక్కటం మొదలుపెట్టి దాదాపు గంట దాకా అవుతున్నట్టుంది, ఇంతగా ఊరు రావట్లేదు, అసలు నేను ఎక్కడున్నాను, ఎక్కడ దొక్కుతున్నాను ఏంటి అని డౌట్ వచ్చింది. సరే ఇంకాసేపు దొక్కాడంట, ఇక నన్ను వచ్చిద్దేమో అని. రావట్లా, అడ్డ ఆయన వెళ్ళాల్సిన ఊరు రావట్లా, ఆ చెరువు కట్ట మీద దొక్కుతున్నాడు. చివరికి ఇక కన్ఫామ్ చేసుకున్నాడు, ఏదో ఈ ఈ రోజంతా దొక్కినా వచ్చేటట్లేదు ఈ ఊరు. ఉండే కొంది వెనుకున్న వ్యక్తి బరువు అయిపోతా ఉంది, తనకి భారం అయిపోతా ఉంది, తొక్కలేకపోతున్నాడు. ఒక పక్క ప్రశ్నలకు ఆలోచించి ఆన్సర్ చేయాలి, ఒక పక్క ఆ బరువును తొక్కాలి, ఒక పక్క ఎంత తొక్కినా ఊరు రావట్లేదు. ఇక అన్నీ కలగలిపి డౌట్ వచ్చి, అమ్మమ్మ ఒక్కసారి ఆపి మళ్ళా ప్రయాణం చేద్దామమ్మా, ఒక్కసారి ఆపుతాను అంటే, దాని ఏముంది ఆపండి అందట. ఎందుకండి ఇక్కడ, ఎందుకండి మధ్యలో ఎందుకండి? ఏం లేదమ్మా ఒక చిన్న పని ఉందమ్మా. సరే ఆపాడు, కొంచెం దిగమ్మా. దిగింది. దిగిన తర్వాత ఎందుకండి ఆపారంటే, ఏం లేదమ్మా చిన్న ప్రార్థన చేసుకుందామన్నమ్మా అని కళ్ళు మూసుకుని ఏసయ్యా నీకు స్తోత్రం అని పెద్దగా ఒక కేక వేసి ఏసు రక్తమే జయం అని కేకలేయటం మొదలు పెట్టాడంట. లేచేసరికి అప్పటిదాకా అతనితో మాట్లాడి సంభాషించిన ఆ వ్యక్తికి కనపడలే అతనికి.
ఒక బలమైన గాలి అతని ప్రక్క నుండి జయమని వెళ్ళిపోయినట్టుగా శబ్దం వచ్చేసి అక్కడ ఉన్న పర్సన్ కనపడలేక.
చూశారు కదండి ఏం స్టోరీ చెప్పాడు, ఎంత అందంగా చెప్పాడు చూసారా. ఎవరైనా ఒక దైవ సేవకుడు ఏదైనా చెప్పినప్పుడు అందులో నిజమెంత అబద్ధమైన ఎంత అని ఆలోచించుకోవాల్సిన అవసరత కూడా మనకు ఉంటుందండి. అంతే తప్ప నిజమైన నమ్మేసి మనం దాన్ని ప్రజెంట్ చేయటం అనేది పెద్ద తప్పు. ఆయన ఏం చెప్పాడో ఏమో మనకి ఎక్కడ కూడా కనిపించట్లేదు, కానీ ఇతను చెప్పింది మాత్రం చాలా అందంగా, అబద్ధాన్ని చాలా అందంగా అలంకరించి చెప్పినట్టుగా నాకు అనిపించింది. ఎందుకంటే వాక్యాధారాలు లేనిది ఏదైనా అబద్ధమే. వాక్య ఆధారాలు ఉండాలి ఒక విషయం చెప్పాలనుకున్నప్పుడు. ఏం చెప్తున్నాడు? ఒక సేవకుడు సైకిల్ మీద వెళ్తుంటే దెయ్యం ఆయనకి ప్రత్యక్షమైంది, ఆయనతో సంభాషించింది, మరి ఆయన కొన్ని ప్రశ్నలు అడిగింది, ఇది ఆయన చెప్పాడు. ఓకే, అసలు దెయ్యం మనిషికి కనిపిస్తుందా? దెయ్యం మనిషికి మనిషికి కనిపిస్తుందా అనేది ఒక్కసారి నేను బైబిల్లో నుంచి మీకు నేను చూపిస్తాను, చూడండి ఒకసారి. లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ఏడో వచనంలో యేసుక్రీస్తు స్వయాన మాట్లాడుతున్న మాట చూడండి. అయితే వారు దిగులు పడి భయాక్రాంతులై భూతము తమకు కనపడినని తలంచిరి. యేసుక్రీస్తు పునరుద్ధానుడైన తర్వాత శిష్యులందరూ రహస్యంగా సీక్రెట్ ప్లేసులో ఒక గదిలో ఉంటే తలుపులు వేసి ఉండగా కూడా యేసుక్రీస్తు వారి మధ్యకు వెళ్తాడు. ఎందుకంటే అప్పటికే ఆయన పునరుద్ధానుడయ్యాడు. కాబట్టి తలుపులు వేసి ఉండగా వారి మధ్యకి వెళ్తే భూతం వచ్చిందని వారు భయపడిపోతున్నారు. శిష్యులు భూతం తమకు కనపడినని చెప్పేసి వారు భయక్రాంతులు అవుతున్నారు. అప్పుడు యేసు ఏమంటున్నారు చూడండి. అప్పుడు ఆయన మీరు ఎందుకు కలవరపడుచున్నారు? ముప్పై ఎనిమిదో వచనంలో, మీ హృదయములో సందేహములు పుట్టనేలా నేనే ఆయనను అనుటకు నా చేతులు నా పాదములను చూడండి, నన్ను పట్టి చూడండి, నాకున్నట్లు మీరు చూచుచున్న ఎముకలను మాంసమును భూతమునకుండవని చెప్పి. భూతానికి ఏముండవని చెప్తున్నాడు? ఎముకలు మాంసం ఉండవు. మీకు ఇది తెలియాలి. అంటే ఎవరికి కనపడదు దెయ్యం, ఎవరికి కనపడదు. దెయ్యం ఎవరికి కనపడదండి. దెయ్యానికి ఏముండవు అంటే ఎముకలు ఎముకలు మాంసం ఉండవు. నాకున్నట్లుగా మీరు చూచుచున్నట్లు నాకున్నట్లుగా ఎముకలు మాంసం భూతమునముకుండవని చెప్పి. భూతము అని అంటే మూల భాషలో దెయ్యం అని రాశాడు కింద, మీరు చదవండి కావాలంటే. దెయ్యం కనపడిందని అంటున్నారు చూసారా?
అవి వాటికి కనపడే శక్తి, వాటికి తను తాను ప్రత్యక్షపరుచుకుని ఒక మనిషితో అలా మాట్లాడే అవకాశం ఉండదు. ప్రియమైన దేవుని పిల్లలారా, మీరు అనొచ్చు, ఒక దేవదూత మరి మరియమ్మతో మాట్లాడిందిగా, యేసు తల్లి మరియా శుభవార్తమానం పట్టుకుని వచ్చిందిగా గాబ్రియేలు దేవదూత. దూతలు కొన్ని సందర్భాలలో తమ్మును తాము, కొందరు వ్యక్తులకు తమను తాము అలా ప్రత్యక్షపరుచుకున్నాయి. దేవుని దూతలు ప్రత్యక్షపరుచుకున్నాయి. అయితే దేవదూతలు కొన్ని దెయ్యాలుగా మారినాయి కదా, అవి ప్రత్యక్షమైనవని మనం అనుకోవచ్చు కదా అని మీకు అనిపించవచ్చు. ఆ సందేహాలు కూడా నేను మీకు తీరుస్తాను. దెయ్యం ఎవరికి కనపడదు. ఇప్పుడు దెయ్యాలుగా మారినటువంటి దేవదూతలు ఎవరైతే ఉన్నారో, పరలోకంలో యుద్ధం జరిగి దేవుడి మీద తిరుగుబాటు బాహుట ఎరగవే ఎగరవేసి యుద్ధం చేసినటువంటి ఆ దేవదూతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు త్రోయబడ్డారు. వాళ్ళు మనుషులకు ఏమైనా ప్రత్యక్షం అవుతారా అంటే మనుషులను పట్టి పీడిస్తారు తప్ప మనుషులకు ప్రత్యక్షం అవరు. అది మీకు తెలియాలి. మనుషులకు ప్రత్యక్షంగా కనపడి డైరెక్ట్గా ప్రశ్నలు అడుగుతాయి అని అనుకుంటే పొరపాటు. యేసుప్రభు అని అడిగింది కదండి, దెయ్యం వచ్చి ప్రశ్నలు అడిగింది కదంటే అది ఒక ప్రత్యేకమైన సందర్భం. అది ప్రత్యేకమైన సందర్భం. అది నీ జీవితంలో కూడా ఎదురుపడుతుంది, నిన్ను కూడా అడిగింది అని అనుకుంటే నీ అంత వాక్యం తెలియని వాడు ఇంకొకడు ఎవరు లేడు. బైబిల్లో దెయ్యం మనిషికి ఎలా, మనిషిలోనికి ఎలా వస్తుంది, మనిషిని ఎలా పట్టి పీడిస్తుంది, మనిషిని ఏం చేస్తుంది అని చెప్పటానికి బైబిల్లో మరొక సందర్భాన్ని మీకు నేను చూపిస్తాను, చూడండి. మత్తయి సువార్త మత్తయి సువార్త మనం చూస్తే మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము నలభై మూడో వచనం. అపవిత్రాత్మ ఒక మనిషిని వదిలిపోయిన తర్వాత అది విశ్రాంతి వెతుకుతూ నీరు లేని చోట తిరుగుచుండును. విశ్రాంతి దొరకనందున నేను వదిలి వచ్చినట్టు మరలి వదిలి వచ్చిన నా ఇంటికి తిరిగి వెలుదురని చెప్పి ఆ ఇంట ఎవరు లేక అది ఊడ్చి అమర్చి ఉండట చూసి తనకంటే చెడ్డవైన వాటిని మరికొన్నిటిని ఏడు దెయ్యాలను పట్టు వెంట పెట్టుకుని వచ్చును. అవి దానిలో ప్రవేశించి అక్కడనే కాపురముండును. అందుచేత ఆ మనుషుని ఆ మనుషుని కడపటి స్థితి మొదటి స్థితి కంటే చెడ్డదగును. ఇలాగే ఈ దుష్టతరము వారందరికీ సంభవించును. ఇలాగే సంభవించును దుష్టతరము వారందరికీ. ఈ తరంలో ఉన్న వారందరికీ ఒక మనిషిలోనికి ఆత్మ వెళ్ళిపోతుంది. కనిపించని ఆత్మ, అపవిత్రాత్మ మనిషిలోనికి వెళ్ళిపోయి నివాసం ఉండి అతనిలో నుంచి అతను చెడు పనులు చేసే విధంగా చేస్తుంది తప్ప మనుషులకు ప్రత్యక్షమై మనుషులతో మాట్లాడదు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఒకవేళ ఒక మనిషిని ఒక అపవిత్రాత్మ వదిలిపోయిన తర్వాత అది ఎక్కడెక్కడో తిరుగుతూ విశ్రాంతి వెతుకుతూ నీరు లేని చోటల్లో తిరిగి మళ్ళీ నేను వదిలి వెళ్ళినటువంటి నా ఇంటికే నేను వెలుదునని తనకంటే చెడ్డమైన మరొక ఏడు దెయ్యాలను ఏడు అపవిత్రాత్మలను తీసుకుని వచ్చి అందులో కాపురం ఉంటుంది. అప్పుడు ఆ మనిషిని స్థితి మొదటి స్థితి కంటే కడపటి స్థితి చెడ్డగా ఉంటుంది అని అన్నాడు. మరీ భయంకరంగా మారిపోతాడు మనిషి అని చెప్తున్నాడు. అంటే దెయ్యాలు మనుషులను పట్టి మనుషులను చెడు ఎక్కువగా చేసే విధంగా, అతనిలో నివాసం ఉండి ఎక్కువగా చెడు పనులు చేసే విధంగా, ఎక్కువగా దైవ వ్యతిరేకంగా ప్రవర్తించేలాగా, ఎక్కువగా దేనికి పనికిరాని వారిగా తయారు చేస్తుంది తప్ప మనుషులతో ప్రత్యక్షంగా మాట్లాడదు. అలా మాట్లాడటం వలన ఏమీ రాదు. ప్రేమన దేవుని పిల్లలారా, షాలేము రాజు గారికి నేను ఏం కోరుతున్నానంటే, మీరు ఎక్కువ ఆత్మలు సంపాదిస్తున్నారని మీ శిష్యులు అనుకుంటున్నారు, మంచిది, సంతోషం, సంపాదించండి, నేను కాదన్ను. కానీ కథలు చెప్పమాకండి, దయచేసి పిట్ట కథలు చెప్పమాకండి, అబద్ధాలు చెప్పమాకండి, మానవ కల్పితాలు చెప్పమాకండి. చెప్పి మాలాంటి చిన్న వాళ్ళకి మీరు దొరికిపోయి మాలాంటి వాళ్ళతో బుద్ధి చెప్పించుకోమాకండి. ఓకేనా? వాక్యం చెప్పండి, వాక్యం చెప్పండి. అపవిత్ర ఆత్మలు మనిషిని పట్టి పీడిస్తాయి, చెడు చేసే విధంగా ప్రేరేపిస్తాయి, అతనిలో నివాసం ఉండి చెడు చేయిస్తాయి. మనుషులకు ఎవరికి ప్రత్యక్షం అవ్వవు. ఒక మనిషి చచ్చిపోతే మళ్ళీ భూమి మీదకి రాడు. ఈరోజు లోకంలో మనుషులను పట్టి పీడించేవి అవి ఒకప్పుడు దేవదూతలుగా ఉండి దెయ్యాలుగా మారిన అపవిత్ర ఆత్మలు. మనుషులు చనిపోయిన వారు ఎవరైతే ఉంటారో వారు వచ్చి భూమి మీద మనుషులను పట్టి పీడించరు. దెయ్యం అనగానే ఆడవేషంలో చూపిస్తారంటున్నాడండి. ఆ సినిమా కథలు, సినిమా స్టోరీలు చూసి ఆయన చెప్పింది నువ్వు నమ్మేశావు. విఠలాచార్య అనే ఒక దరిద్రుడు పుట్టాడు, వాడు దెయ్యానికి ఒక రూపాన్ని ఇచ్చాడు సినిమాలో. విఠలాచార్యుడని ఒక దరిద్రుడు పుట్టితే వాడు ఏం చేశాడంటే దెయ్యానికి ఒక రూపం ఇచ్చాడు. ఆడవేసేవాడు, తెల్ల చీర కట్టుకొని జుట్టు ఎర్రబోసుకొని ఒక ఆకారాన్ని ఇచ్చాడు వాడు. ఏ తెల్ల చీర కడుతుందా దెయ్యం? ఇక ఇంకొక చీర మార్చదా? రంగుల చీరలు ఇష్టం ఉండవు దానికి. శ్మశానంలో తిరుగుతుందా? సినిమాలో చూపించిన దాన్ని ఎవరో ఒక దైవ సేవకుడు చెప్పాడని చెప్పేసి నువ్వు నమ్మేసి దానికి దీనికి ఏ సినిమాలో చూపించిన దానికి నిజంగా నువ్వు అంతా వంతాసు పలుకుతూ అదే నిజం అన్నట్టుగా మాట్లాడుతున్నావు. తప్పు, తప్పు. దెయ్యం ఎవ్వడికి ప్రత్యక్షం అవ్వదు. మనిషిని పట్టి పీడిస్తుంది, మోసపరుస్తుంది మనుషులను, చెడు చేయిస్తుంది మనుషుల చేత. ఆలోచించండి, అబద్ధాలు నమ్మకండి, అబద్ధాలు నమ్మకండి. ఆయన శిష్యులారా, మీకే చెబుతున్నాను, పంపించండి మీ గురువుగారికి, గురువుగారికి పంపించండి.
వాక్యం తెలియకపోతే నేర్చుకొని చెప్పండి. మా దగ్గర నేర్చుకోకపోయినా పర్వాలేదు, చక్కగా నేర్చుకొని బోధించమని చెప్పండి. కథలు చెప్పొద్దని చెప్పండి అయ్యగారికి. కథలు వద్దు, పిట్ట కథలు అస్సలే వద్దు, అబద్ధాలు వద్దు, మంచి మాటలు చెప్పమనండి. ఓకేనా? Thank you.